హలో హాయ్ అందరికీ, welcome to Varamahalakshmi. ఈరోజు మీకు చూపించబోయే స్పెషల్ రెసిపీ వచ్చేసి తెలంగాణ Summer special nuvvupodi avakaya. దీనినే తెలంగాణలో Chappati karam అని కూడా అంటారు. వేడి వేడి అన్నంలోకి ఒక్క స్పూన్ నెయ్యి, అలాగే ఈ ఆవకాయను వేసుకొని తింటే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఈ ఆవకాయను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఓ గిన్నెలోకి అర కేజీ ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ మెంతులు, త్రీ టేబుల్ స్పూన్ల ఆవాలను వేసుకుని ఆవాలు చిటపటలాడి బాగా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి పావు కప్పు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే ఆయిల్ పూర్తిగా పొంగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వేసుకుంటే అవి మాడిపోకుండా అలాగే ఆయిల్ పొంగిపోకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ ఆయిల్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టేసుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకొని కాస్త వేగనివ్వాలి. ఇవి కాస్త వేగాక ఇందులోకి అరకప్పు ఆవాలను వేసుకోవాలి. ఇవి చిటపటలాడే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా బాగా వేగిపోయిన తర్వాత దింపేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే మూకుల్లోకి రెండు కప్పుల నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వులు చిటపటలాడే వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. మనం చేసేది నువ్వు పొడి కారం కాబట్టి నువ్వులు కాస్త ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు నువ్వులు ఇలా బాగా వేగిపోగానే వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. నువ్వులు చల్లారే లోపల మనం వెల్లిపాయలకు ఇలా తొక్కలు తీసుకొని రెడీ చేసుకోవాలి. మనం తీసుకునే వెల్లిపాయలు ముప్పావు కప్పు ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనం ఆవకాయ పెట్టుకోవడానికి పది మామిడికాయలు తీసుకోవాలి. వీటిని ఒక పది పదిహేను నిమిషాలు వాటర్లో నానబెట్టి రెండు మూడు సార్లు బాగా కడిగి వీటికున్న తడి మొత్తం తూడ్చేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా తడి మొత్తం తూడ్చేసుకున్న తర్వాత మామిడికాయలను ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్యాన్ గాలికి వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మామిడికాయల్ని ఇలా ముక్కలు కొట్టించుకోవాలి. మనం మామిడికాయల్ని ముక్కలు కొట్టించుకున్న తర్వాత మళ్ళీ కడగకూడదండి. మనం అలా కడిగామంటే కారం పాడైపోతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఏదైనా క్లాత్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న మామిడికాయల్ని పక్కన ఉంచేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఇందాక మనం వేయించుకున్నవన్నీ చల్లారిపోయి ఉంటాయి కాబట్టి ముందుగా మనం ఆవాలు మెంతుల్ని మిక్సీ పట్టుకుని పొడి చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతుల పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి నువ్వుల్ని కూడా వేసుకుని ఇలా మిక్సీ పట్టి పౌడర్ కింద ప్రిపేర్ చేసుకుని పక్కన ఉంచేసుకోవాలి. అలాగే మనం ఇంతకు ముందు తొక్కలు తీసుకున్న వెల్లిపాయల్ని కూడా ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే మనం తీసుకున్న కొలతలకి అరకప్పు ఉప్పును కూడా తీసుకొని పక్కనుంచేసుకోవాలి. అలాగే టేస్ట్ను బ్యాలెన్స్ చేయడం కోసం ముప్పావు కప్పు బెల్లాన్ని కూడా తీసుకొని పక్కనుంచేసుకోవాలి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత ఇంతకు ముందు మనం వేడి చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కూడా చల్లారిందో లేదో చూసి చెక్ చేసుకోవాలి. ఆయిల్ పూర్తిగా చల్లారితేనే ఈ ఆవకాయని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఆయిల్లోంచి హాఫ్ వరకు వేసుకుని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక మనం అన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా, ఉప్పు, అలాగే వెల్లిపాయ పేస్ట్, అలాగే మిక్సీ పట్టుకున్న ఆవపొడి, అలాగే బెల్లాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇందాక మనం రెడీగా పెట్టుకున్న నువ్వు పొడిని కూడా వేసేసుకోవాలి. నువ్వు పొడి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మేమైతే ఇలా వేడి చేసిన ఆయిలే వేస్తాము, మీరు కావాలంటే పచ్చిది కూడా వేసుకోవచ్చు. ఆయిల్ అంతా ఒకేసారి వేయకుండా చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇందాక మనం రెడీగా పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన మామిడికాయ ముక్కల్ని కూడా వేసేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మిగతా ఆయిల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా వేసేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అంతా పీసెస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఆవకాయ పెట్టుకోవడానికి జాడీలు ఉంటాయి కదా, ఈ ఆవకాయనంతా ఆ జాడీలోకి వేసేసుకోవాలి. ఇలా ఆవకాయనంతా జాడీలోకి సర్దుకున్న తర్వాత పైనుంచి ఒక క్లాత్తో క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి క్లోజ్ చేసేసుకొని ఒక టూ డేస్ తర్వాత దీన్ని ఓపెన్ చేసుకోవాలి. చూసారు కదండి, మన nuvvupodi avakaya టూ డేస్ తర్వాత ఎలా ఆయిల్ పైకి తేలిందో. ఇలా ఆయిల్ పైకి తేలాక మన ఆవకాయను ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మీకేమైనా ఉప్పు తగ్గినట్టు అనిపిస్తే ఈ స్టేజ్లోనే చెక్ చేసి వేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన తెలంగాణ Summer special nuvvupodi avakaya రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి పక్కన ముద్దపప్పు, అలాగే నెయ్యి గాని నువ్వుల నూనెతో గాని కలుపుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. చప్పగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి.